హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇవాళ అయితే మమ్మీ పన్నీర్ విత్ క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నారనమాట. సో ఫస్ట్ అయితే పన్నీర్ పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలాగా చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులోకి క్యాప్సికమ్ కట్ చేసుకొని వేసుకోవాలి. సో చూసారు కదా, ఫ్రెష్గా ఉన్నాయి. పన్నీర్ మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసేసుకున్నాము, చూస్తున్నారు కదా. ఇంకా కలపకూడదు, మళ్ళీ చేతులు అనుకుంటుంది. నెక్స్ట్ కొంచెం పసుపు వేసేయండి. నెక్స్ట్ మనం ఏం వేసుకోవాలంటే, నెక్స్ట్ మనం జీలకర్ర పౌడర్ అయితే వేసేసుకుందాం. మీకు క్యాప్సికమ్ కూడా స్మాల్గా కావాలంటే స్మాల్గా కట్ చేసుకోవచ్చు. Now mix it well. ఇప్పుడు ధనియాల పౌడర్ కొంచెం వేసుకోండి. సో బాగా పన్నీర్ కూడా అంటేటట్లుగా అన్నీ బాగా మిక్స్ చేసుకోండి. నౌ ఉప్పు, సాల్ట్, తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు and next mix it well. So ఏంటంటే అన్నిటికీ కలవాలన్నమాట, ఒకదానికి కలిసి ఒకదానికి కలవకుండా కాకుండా అన్నిటికీ సమానంగా మిక్స్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కారం, చిల్లీ పౌడర్, తగినంత చిల్లీ పౌడర్ వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడైతే కరివేపాకు వేసేసుకుందాం ఫ్రెండ్స్. కర్రీ లీవ్స్ మంచిదే ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకున్నా సరే పర్లేదు. శుభ్రంగా ఫ్రెష్ కర్రీ లీవ్ అనమాట. నా ఇప్పుడైతే కొంచెం కర్డ్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. సో ఎక్కువ కర్డ్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసిన కర్డ్ వేయడానికి ట్రై చేయండి, because అదే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే కర్డ్ వేసుకుందాం.
సరిపడినంత కర్డ్. సో ఎప్పుడైతే కర్డ్ వేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకున్నాం కదా, చూసారు కదా, ఇలా వచ్చింది కలర్ అయితే. సో నెక్స్ట్, సో ఇప్పుడైతే బాగా హీట్ చేసుకున్న ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకుందాం. నెక్స్ట్, సో ఇప్పుడైతే ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ అయితే ఆనియన్స్ అయితే వేసేసుకుందాం మనము. సో ఇప్పుడైతే బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మనం ఇందాక చేసుకున్నాం కదా ఈ పన్నీర్, అదైతే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. పట్టుకో. సో దీన్ని అయితే గరిటె పెట్టకుండా ఎగరవేస్తూ సో మనం అయితే మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం అయితే మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే గంట పెడితే అవి స్మూత్గా ఉంటాయి కాబట్టి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో గంట అయితే పెట్టకండి. సో అలా ఎగరవేసిన తర్వాత లిడ్ అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్. నా ఒక 5 మినిట్స్ కుక్ అవనిద్దాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే 5 మినిట్స్ ఉంచాం కదా, ఇలా అయింది కర్రీ. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని మళ్ళీ కలిపేసుకొని, I mean ఎగరేసుకొని, సో మనం ఇంకా ఆపేసుకోవచ్చు. సో చూసారు కదా, సో ఇదనమాట ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Bye bye, have a good sleep.